Hi friends, good morning అందరికీ. Welcome to my channel Lucky Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా మీరే చూడండి, నైన్ నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసిన వ్లాగు ఇంకా ఆఫ్టర్నూన్కి ఎండ్ చేస్తానో తెలియదు, లేదా ఈవినింగ్కి ఎండ్ చేస్తానో తెలియదు. ఈ మధ్యలో నేను ఏం చేస్తున్నాను ఏంటనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. అంతకుముందుగా మన ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్లయితే please like and share, comment, subscribe. ఈరోజు పొద్దున్నే మొత్తం ఇల్లంతా ఎట్లు ఉన్నిందంటే అట్లా ఉన్నింది. అయితే నేను వ్లాగ్ అనేది అప్పుడే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. నేను లేచేటప్పటికే సిక్స్ ఫార్టీ అయిందనమాట. మళ్ళీ అప్పుడు నేను ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటా ఉంటే లేట్ అవుతుందని చెప్పేసి తొందర తొందరగా పని అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ప్రజెంట్ ఇల్లు అయితే ఇట్లా ఉందన్నమాట. ఈ బట్టలు వచ్చేసి నిన్న వాషింగ్ మిషన్ వేసినవి. ఇప్పుడు ఇంకా బయట వేసేసిన, ఇక్కడే వేసిన. ఎందుకంటే ఇంకా పని అంతా అయిపోగానే తొందరగా మడత పెట్టుకోవచ్చు. అదే తీసుకెళ్ళి మంచం పైన వేసానంటే అటుపక్క ఇంకా మళ్ళీ గుర్తుండదనమాట. సామాన్లు అయితే ఇవి కడిగినేటి ఆల్రెడీ. వంట రూమ్ అయితే పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇట్లా ఉంది. ఇస్వి లక్కీ కోసం తెచ్చిన ఇడ్లీ, ఇది మ్యాగీ చేసిన అనమాట. ఇంకా ఇక్కడే ఉండిపోయినాయి అన్నీ. ఎందుకు రా అడుగుతాను. ఇది నా కోసం అండి, చల్లగా అయిపోయింది. ఏం చేద్దాం, తినాలి తప్పదు. ఇవన్నీ వచ్చేసి ఒక బాక్స్లో లేకేయాలి. ఈరోజు మొత్తం టోటల్ అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే ఇట్లుంది. ఈ రూమ్ వచ్చేసి ఆయన ఇంకా ఐరన్కి బట్టలన్నీ పెట్టేసుకున్నట్టున్నాడు బ్యాగ్లో. ఇవన్నీ ఐరన్కి ఇచ్చేసి ఇచ్చేవి. ఇంక ఇది కూడా మొత్తం అంతా సర్దుకోవాలి. ఆ తర్వాత నేను ఫస్ట్ అయితే టిఫిన్ చేయాలండి. మీరేం టిఫిన్ చేశారు కామెంట్ చేయండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఈరోజు మా లక్కీని తీసుకొని హాస్పిటల్కి కూడా వెళ్ళాలి, ఎందుకంటే వీడికి జలుబు ఎక్కువైందనమాట. నైట్ టైం అయితే అస్సలు ఇంకా పడుకోలేకున్నాడు. అయినా కానీ జలుబు చేస్తే తొందరగా వెళ్ళిపోవాలి హాస్పిటల్కి. ఇదైతే వేస్తున్నా సిరప్, తగ్గట్లేదు. వేసిన కాసేపు అయితే బాగుంటుంది. ఏంది ఏంది కావాలా? ఇదా? దేనికి? ఇదా తినేది కాదు అది. ఇప్పుడే తిన్నాను ఫ్రెండ్స్. టైం వచ్చేసి పది పది అవుతుంది. ఇంకా లక్కీ కూడా నిద్రపోయినాడు అనమాట. వీడిని కూడా ఉయ్యాల్లో వేసి ఉప్పబట్టి ఒక పది నిమిషాలు అవుతుంది. ఇంకా సిరప్ కూడా వేసిన. హాస్పిటల్ వెళ్ళే ముందు సిరప్ ఎందుకులే అనుకున్నాను, కానీ మరీ ఎక్కువ అయిపోయింది పాపం. కాసేపన్నా అట్లా రిలాక్సింగ్గా ఉంటుంది, నిద్రపోతాడని చెప్పి వేసినాను. ఇంకా నేనైతే సామాన్లు క్లీన్ చేసుకోవాలా, రైస్ పెట్టాలా, ఆఫ్టర్నూన్ కర్రీ కూడా చేయాలా ఫ్రెండ్స్.
ఇంకా నిమజ్జనాలు జరుగుతూ ఉన్నట్టున్నాయి. రైస్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ అలాగే ఇంకా దొండకాయ మెంతిపప్పు చేద్దామని చెప్పి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఒట్టిమిర్చి, దొండకాయ, టమోటా, ఇంకా చింతపండు, కందిబ్యాళ్ళు. ఆనియన్ అయితే వేయట్లేదు, ఇంకా మామూలుగా ఇంకా పోపులేకి అయితే వేసేసాను అనమాట మొత్తం అన్నీ. దొండకాయ మెంతిపప్పు ఎప్పుడైనా ట్రై చేశారు ఫ్రెండ్స్? నేను చాలా వీడియోలలో చెప్పాను కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మెంతిపప్పు లాగే యాజ్ it is, ఏమంటే మనం దొండకాయ అయితే యాడ్ చేసుకుంటాం అంతే అనమాట. నిన్న దేవుడి దగ్గర భోజనానికి వెళ్ళినాం కదా, అక్కడ ఫస్ట్ వచ్చేసి కలర్ రైస్, కూర్ కుర్మా లాంటిది ఏదో కర్రీ, ఆలు కర్రీ. అది మొన్న షార్ట్ వీడియోలో పెట్టినాం కదండి, అట్లాంటిది అనమాట. ఇంకా అది పాయసము, పెరుగు చట్నీ, బజ్జీ ఫస్ట్ అయితే తిన్నాను. ఇంకా నాకు అక్కడికే ఫుల్ అయిపోయింది. మా హస్బెండ్ నెక్స్ట్ మెంతిపప్పు ఉంది, మెంతిపప్పు ఉంది మహి, మెంతిపప్పుతో కూడా తినాలా, బాగుంటుంది టేస్ట్, బాగుంది బాగుంది అంటే, మెంతిపప్పు అంటే ఏంటి, మెంతాకు వేసి చేసినారా అంటే, లేదు నువ్వు ఇంట్లో చేస్తావు కదా అట్లాంటిది అన్నాడు. సరే కదా అని పెట్టించుకున్నాను. చాలా ఘోరంగా ఉంది అసలు, టేస్టే లేదు, నాకేం నచ్చలే. ఆనియన్ కూడా వేసేసిన ఫ్రెండ్స్ కొంచెం, ఇందాక పోపుకు కట్ చేసినది మిగిలింటే వేసిన. ఎలాగో మిరపకాయలు కూడా కొన్ని ఎక్కువ ఉన్నట్టున్నాయి, కారం ఉంటుందేమో అని చెప్పేసి. దొండకాయ పప్పు ఒకటే కాదండి, బెండకాయ ఫ్రై కూడా చేస్తాను అనమాట. ఇంక ఇవి పండుగ రోజు తీసుకొచ్చినవి అయితే ఫ్రెష్గానే ఉన్నాయి, ఒక రెండో మూడో కాయలు ముదిరిపోయినట్టున్నాయి అనమాట. ఇంక ఇక్కడ పప్పు అయితే పెట్టేసాను కుక్కర్ మూత. నేనైతే కొంచెం కాఫీ తాగుతున్నాను అనమాట. హెడేక్ అని చెప్పాను కదా, ట్యాబ్లెట్ వేసుకున్నానండి, రోజు వేసుకుంటున్నాను త్రీ డేస్ నుంచి. అన్ని కాయలు కట్ చేసింటే మొత్తం ఇవన్నీ పోయినట్టే, ఇవన్నీ పోయినట్టే. ఇంక కొన్ని అయితే బాగున్నాయి అన్నమాట.
ఇప్పుడు చెత్త వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా చెత్త బుట్టనైతే ఇచ్చేసి వచ్చానమాట. ఇవి వచ్చేసి కలర్స్ అయినాయి షర్ట్కి ప్యాంట్కి. మా హస్బెండ్ నిన్న ఇంకా పూర్తి మునిగిపోయి వచ్చేసినారు, కలర్ మొత్తం అంతా పూసేసుకొని వచ్చినారనమాట షర్ట్కి ప్యాంట్కి అంతా. ఇవైతే వాషింగ్ మిషన్ వేయలేదు, ఇంకా సపరేట్ అయితే ఫస్ట్ బాగా వాష్ చేసి వాటర్తో తర్వాత అయితే వాషింగ్ మిషన్ వేద్దామని చెప్పేసి ఇప్పుడైతే వాటర్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పిండేసి ఆరబెట్టానంటే ఇంకా మళ్ళీ తర్వాత వేయచ్చు, ఎందుకంటే ఇది కలర్ కదా, మళ్ళీ మిగతా బట్టలకి అవుతుంది అని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను అనమాట. పప్పు అయితే మెదుపుతున్నానండి. వాటర్ అయితే ఇంకా లేవు, పూర్తిగా అయితే ఇదైపోయినాయి, లైట్గా ఉన్నట్టున్నాయి. ఇంకా అవి ఎందుకు తీయడం అని చెప్పేసి ఇంకా అట్లే వేసేస్తున్నాను. బెండకాయ ఫ్రై చూసారా ఒకసారి, కొంచెమే కొంచెమైంది. ఏదేమైనా సరే ఫ్రై చేశానంటే చేశాను. మాడిపోయినట్టు కనిపిస్తుంది కానీ ఏం మాడిపోలేదండి, ఇదైతేనా బాగానే ఉంది. ఇంక ఇప్పుడే అయితే ఇంకా పప్పుల పొడి చల్లేసేయాలి. మరీ కాసేపు పెట్టానంటే ఇంకా పూర్తి మాడిపోతాయి. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది అండ్ పప్పు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోవాలి, ఇవి రెడీ అయిపోయినాయి. లక్కీ కూడా నిద్ర లేచినట్టున్నాడు. సామాన్లు కూడా అన్నీ క్లీన్ చేసేసానండి, సామాన్ల పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాపకైతే క్యారీ పెట్టించాలి. లక్కీ కూడా నిద్ర లేచినాడు. కరెక్ట్ లక్కీ నిద్ర లేచే టైంకి ఇంకా నేను రెడీ అవుదామని వెళ్తుంటే వీడు లేచేసరికి వచ్చేసాను అనమాట. అదే అంటుంటారు కదా, అదేంటి మాట, ఆడవాళ్ళు వంటింటి కుందేళ్ళు అని చెప్పేసి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం అనమాట. ఎందుకంటే మన సగం జీవితం వంటింటికే <laughs> సరిపోతుంది, ఏదో ఒక పని మిగిలిపోతూనే ఉంటుంది చేసే కొద్దీ. ఏం లక్కీ కూర్చుంటావా? టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ అయింది. స్వీటీకి క్యారీ అయితే పెట్టించాను. ఇవైతే స్నాక్స్ పెట్టాను అనమాట, గ్రేప్స్, బనానా, ఇంకా అలాగే కొన్ని చెకోడీలు. నేనైతే ఇప్పుడు రెడీ అయినా ఫ్రెండ్స్, ఇంకా అవన్నీ తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. పోదాం నాన్న, పోదాం పోదాం. దో డాడీ వస్తున్నాడు రా, డోర్ తీసురా, దా రా. హాస్పిటల్కి అయితే వచ్చామండి. బాబుకి డాక్టర్తో చూపించాం కూడా, సిరప్స్ అవి కూడా ఇచ్చారు. రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. అవి చక్రాలు ఏంటో గాలికి తిరుగుతూ ఉంటే లక్కీ అవి కావాలని అడిగాడు. అక్కడ వాళ్ళ డాడీ కొనిస్తుంటే జస్ట్ ఒక నేను ఒక వన్ సెకండ్ వీడియో కూడా కాదనుకుంటా అది, అలా తీసాను అనమాట. లోపల డాక్టర్ దగ్గర ఉన్నప్పుడు వీడియో అయితే షూట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా అయితే ఫుల్ జనాలు, అస్సలు నిలబడుకోవడానికి కూడా ప్లేస్ లేదనమాట, అంత జనం ఉన్నారు. ఇంకా అలాగే చూపించేసుకొని చాలాసేపు వెయిట్ చేసి వచ్చేసాము. ఇంక ఇప్పుడు చిన్నపిల్లలకి ఫీవర్ అది వస్తుంది కదా, చిన్నపిల్లలకే కాదండి పెద్దవాళ్ళకి కూడా వస్తుంది కదా. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు ఉన్న వాళ్ళు మెయిన్ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో బట్టలన్నీ ఇంకా మార్నింగ్ వేసాను కదా, అవన్నీ మడత పెట్టాను అనమాట. ఇప్పుడు అన్నీ సర్దుతూ ఉన్నాను. ఫస్ట్ వచ్చేసి పిల్లల బట్టలు బెడ్రూమ్లో ఉండేవి, ఇంకా అవి తీయడానికి కూడా చాలా కష్టంగా ఉండేవి, అక్కడ బెడ్లు అవి అడ్డం వచ్చేవి అనమాట. ఇప్పుడైతే హాల్లోకి షిఫ్ట్ చేసేసిన పిల్లలవి, ఇప్పుడు ఈజీగా ఇంకా తొందరగా తీయచ్చు అని చెప్పేసి ఇలా ఎత్తి పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది నాకు. ఇంకా రీసెంట్గానే లేండి, అంతా వన్ మంత్ అవుతుందన్నమాట. అన్నీ ఇలా అయితే సెట్ చేశాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నావైతే ఇంకా అటు పక్క ఉంటాయి ఆ రూమ్లోనే. ఇంకా మొత్తం అన్నీ నావి, మా హస్బెండ్వి ఇటు సైడే ఉంటాయి అన్నమాట. ఇటు సైడు మేము ఏసీ రూమ్లో ఉంటాం కదా, అటు సైడ్ కబోర్డ్స్ కూడా ఇంకా కొన్ని ఖాళీ ఉన్నాయి, పెట్టుకోవడానికి కూడా చాలా ప్లేస్ ఉంది. కానీ మేము ఇంకా అడ్జస్ట్ అయినంత వరకు పెట్టుకున్నాము. ఇంకా కొన్ని అయితే ఖాళీగానే ఉంచామంటే ఏమన్నా వేసుకోవడానికి ఉంటాయిలే ఎప్పుడన్నా అని చెప్పేసి. ఇంకా నైట్కి వచ్చేసి ఆఫ్టర్నూన్ చేసిన కర్రీసే. ఇంక ఇప్పుడు వచ్చేసి ఓన్లీ రైస్ ఒకటే పెడతానండి, ఎందుకంటే ఇంకా ఆఫ్టర్నూన్ చేసిన పప్పు ఉంది, అలాగే బెండకాయ ఫ్రై కూడా ఉంది. ఇంకా మా ఆయన బజ్జీలు వడలు అవి కూడా తెచ్చినారు. నేనైతే ఇంకా అవి వీడియో షూట్ చేయడం మర్చిపోయినా, హాస్పిటల్కి వెళ్ళినాం కాబట్టి తొందరగా రిటర్న్ ఇంటికి వచ్చేసరికి మూడయింది. ఇంకా ఆ టైంలో తిన్నాము. ఇంకా అప్పుడైతే నేను వీడియో షూట్ చేయలేదు, అవి తెచ్చిన తెచ్చినారని చెప్పేసి. ఇంకా కర్రీస్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ రైస్ ఒకటి పెడతాను. సో ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే please like and share, comment, subscribe once again please. మీరు ఇచ్చే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ ఏదైనా సరే నాకు చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను. బాయ్ అందరికీ, గుడ్ నైట్.